Hello friends, welcome back to our channel. ఇప్పుడిప్పుడే అందిన తాజా వార్త, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు, కళాశాలలు మరియు మద్యం షాపుల్ని అన్నీ బంద్ అని నోటిఫికేషన్స్ వచ్చింది. మరి ఆ బంద్ దేని గురించి, ఎందుకు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కనుక వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి మరియు మీ ఫ్రెండ్స్కి అలాగే ఫ్యామిలీకి షేర్ చేయండి. అయితే ఈ బంద్ అంగన్వాడీ కార్యకర్తల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపైనే ప్రధానంగా ఆందోళన నెలకొంది. అంగన్వాడీలపై ప్రభుత్వ తీరుకు నిరసనగా రాష్ట్రంలోని అన్ని కార్మిక సంఘాలు ఈ నెల ఇరవై నాలుగున బంద్కు పిలుపునిచ్చాయి. ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా అన్ని రాజకీయ పార్టీలు బంద్కు మద్దతు ప్రకటించాయి. అందుకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ జరగనుంది. అంగన్వాడీ వర్కర్ల జీతాలు పెంచాలన్న డిమాండ్తోనే ఈ నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఈ సమస్య మొత్తం రాష్ట్రాన్ని ప్రభావితం చేస్తుంది. తమ ఆందోళనలను తెలియజేసేందుకు బంద్ ఒక మార్గమని కార్మిక సంఘాలు భావిస్తున్నాయి. దీంతో పాఠశాలలు, కళాశాలల్లో కూడా అంతరాయం ఏర్పడే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ బంద్పై మీ ఆలోచనను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.